Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మౌనరాగం ఎనిమిదవ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి ఎనిమిదవ భాగంలోకి వెళ్దామా? ఇలాంటి పుస్తకాల్లో ఎంతోమంది రచయితలు తమ జీవితపు అనుభవాలని, విజ్ఞానాన్ని కలబోసి అవతల వాళ్ళకి చెప్పటం కోసం అహోరాత్రులు శ్రమించిన తపన కనిపిస్తుంది. వీటిని చదివి మనల్ని మనం ఉన్నతులుగా తీర్చిదిద్దుకోవచ్చు, మన బలహీనతలను అధిగమించవచ్చు, మనలోని అంతర్గత శక్తుల్ని పటిష్టం చేసుకోవచ్చు, మానవ సంబంధాలను మెరుగుపరుచుకోవచ్చు అంది దేదీప్య. తన మాటల్ని వింటున్నాడో లేదోనని భర్త వైపు చూసింది. వెనక్కి ఆనుకుని కూర్చుని ఉన్న దీపక్ ఎప్పుడో నిద్రపోయాడు. దేదీప్య మనస్సు చివుక్కుమంది. ఇలాంటి మాటలకు అందరిలా దీపక్ ఎందుకు స్పందించడు? ఎదగాలని వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుకోవాలని అతనికి ఉండదా? అతనితో కలిసి తను చేస్తున్న ఈ సుదీర్ఘ ప్రయాణం ఎలా ఉంటుందో అనుకుంది. దీర్ఘంగా నిట్టూర్చింది దేదీప్య. ఇక లక్షాన్వేష్ స్టేషన్ నుంచి బయటకొచ్చి కారులో కూర్చున్నాక కావ్య కాల్ చేశాడు. పోయింది వెతికే వేదనలో ఉన్న అతని కాల్ని కావ్య లిఫ్ట్ చేయలేదు. ఇంటికెళ్ళాక కావ్యకు మళ్ళీ కాల్ చేశాడు. అలాగే కట్ చేసింది. ఆశ్చర్యపోయాడు. ఈ మధ్యన ఎప్పుడు కాల్ చేసినా కావ్య మాట్లాడుతుందే గానీ ఎక్కువగా మాట్లాడటం లేదు. అది కూడా నల్గొండలో ఉన్నాననో ఏడుస్తున్నానో అంటుంది. ఎందుకు ఏడుస్తుందో చెప్పదు. ఇప్పుడు ఇలా ఎందుకు కాల్ కట్ చేస్తుందో కావ్యకి ఏమైందో అర్థం కాక వెంటనే తన కారు బయటికి తీసి కావ్య ఉండే హాస్టల్ దగ్గరికి వెళ్ళాడు లక్షాన్వేష్. కారణం చెప్పలేదు కానీ కావ్య హాస్టల్ వెకేట్ చేసినట్టుగా హాస్టల్ వార్డెన్ చెప్పింది. వెంటనే కావ్య గురించి తన ఫ్రెండ్స్ని అడిగాడు. కాలేజీకి కూడా రావటం లేదన్నారు. ఒక్క క్షణం దిగ్భ్రాంతి చెంది వెళ్ళి కారులో కూర్చున్నాడు. మళ్ళీ కావ్యకు కాల్ చేశాడు. ఆమె కట్ చేసింది. ఇక లాభం లేదని వేరే సెల్ నుంచి కాల్ చేశాడు. వెంటనే లిఫ్ట్ చేసింది కావ్య. అది లక్షాన్వేష్ కాల్ అనుకుంటే లిఫ్ట్ చేసేది కాదు. ఎందుకంటే అతను ఎప్పుడు చేసినా దేదీప్య గురించే మాట్లాడతాడని ఆమెకు తెలుసు. హలో చెప్పు అన్వేష్ అంది కావ్య. కావ్య, ఇంతకుముందు ట్రైన్లో కూర్చుని వెళుతున్న దేదీప్యను చూశాను. ఎక్కడికి వెళ్తుందో కానీ దేదీప్య వేషధారణలో గొప్ప మార్పు కనిపించింది. ఆ మార్పులో దేదీప్య ఎలా ఉందో చెప్పనా? పచ్చటి పసుపు కొమ్ముల, పొడిసొచ్చే ప్రొద్దుల, సంక్రాంతి ముగ్గుల, ముక్కెరలో మేలిముత్యంలా అన్నాడు. లక్షాన్వేష్ అలా అంటుంటే ఒక్క క్షణం కావ్య నోట మాట రాలేదు. అతను దేదీప్యను మనస్సుతో చూస్తున్నాడు. మనస్సుతో చూడగలిగే మనిషి దగ్గరే ఏ స్త్రీ అందానికైనా గుర్తింపు. అదే లేనప్పుడు ఆ స్త్రీ ఎంత అందంగా ఉంటేనే, ఎంత అందంగా అలంకరించుకుంటేనే అడవిలో అందంగా పూసిన పువ్వే కదా అని మనసులో అనుకుంది కావ్య. వింటున్నావా కావ్య, నువ్వు చూడలేదు కానీ దేదీప్య ఈరోజు ఎప్పుడూ లేనంత అందంగా ఉంది. నేను తనను పిలుస్తూ ఉండగానే ట్రైన్ వెళ్ళిపోయింది. నీకేమైనా చెప్పిందా తనెక్కడికి వెళ్ళేది అన్నాడు.
కావ్య కొద్ది క్షణాలు మౌనంగా ఉంది. చెప్పు కావ్య. అన్వేష్, నువ్వు నీ మనసునిక గట్టి చేసుకోవాలి అంది కావ్య. లక్ష్య అన్వేష్ మనసు తెలిసిన కావ్యకు అంతకన్నా ఏం మాట్లాడాలో తెలియలేదు. అంటే అర్థం కాలేదు ప్లీజ్ అన్నాడు లక్ష్య అన్వేష్. దేదీప్యకి పెళ్ళయిందని అన్వేష్ అంది కావ్య. ఆ అంటూ అతని స్వరం వణికింది. ఆకాశంలో ఆకాశం వణికినట్టుగా, భూమి కదిలినట్టుగా. ఆ తర్వాత మాట్లాడలేక సెల్ పట్టుకుని అలాగే ఉండిపోయాడు. మాట్లాడు అన్వేష్ అంది. అతనేమిటో పూర్తిగా తెలిసిన కావ్యకు భయంగా ఉంది. అప్పటికే కాల్ కట్ అయింది. ఈ చేదు నిజాన్ని అన్వేష్ తట్టుకోడని ముందుగా అనిపించే కావ్య చెప్పదలుచుకోలేదు. కానీ ఎప్పటికైనా తెలియాల్సిన నిజమే కదా, ఇందులో తను దాచాల్సిందేముంది అనుకుంటూనే చెప్పేసింది. ఇప్పుడు అన్వేష్ ఎంత బాధపడుతున్నాడోనని మనసు ఉండబట్టలేక మళ్ళీ కాల్ చేసింది. సెల్ రింగ్ వినిపిస్తున్న అతను ఈ లోకంలో లేడు. లాంగ్ రింగ్ పోయి కట్ అయింది. కావ్య మరింత భయభ్రాంతులై భయభ్రాంతురాలై వెంటనే రీడయల్ చేసింది. అప్పటికే అతన్ని ఆవరించిన నిస్సత్తువని జయించాడు. మాట్లాడాలని లేకపోయినా కాల్ లిఫ్ట్ చేశాడు. చెప్పు కావ్య అన్నాడు. ఆ గొంతు ఎక్కడో దూరం నుంచి వినిపించినట్టుగా అనిపించింది. ఒక్కసారిగా ఆ గొంతు విన్న కావ్యను గుండెనెవరో నలిపేసినట్టయింది. సారీ అన్వేష్, దేదీప్య పెళ్లి గురించి నీతో చెప్పాలని నా సెల్లో బ్యాలెన్స్ లేకపోయినా బయటకు వచ్చి చాలాసార్లు ట్రై చేశాను. కానీ నీ సెల్ ఎప్పుడు అన్అవైలబుల్ లేకపోతే స్విచ్ ఆఫ్ అని వచ్చేది. అదీ కాక మా ఇంట్లో పరిస్థితి బాగోలేక సరైన టైంకి నీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయాను అంది కావ్య. కాగజ్ నగర్లో ఉండే తాతయ్య వాళ్ళ పేపర్ మిల్లో గొడవలు జరుగుతున్నాయి కావ్య, లేకుంటే ఆ టైంకి నేను ఊరు వెళ్ళేవాణ్ణి కాను అన్నాడు బాధగా. అయినా వెళ్లకుంటే మాత్రం ఏం చేసేవాడు అన్వేష్ అంది. పెళ్లి జరగకుండా చేసేవాణ్ణి అన్నాడు. అంటే పెళ్లి చెడగొట్టేవాడివా అంది. చెడగొట్టడం ఎలా అవుతుంది కావ్య, నేను దేదీప్యను ప్రేమిస్తున్నాను కాబట్టి పెళ్లి చేసుకునేవాణ్ణి అన్నాడు. దానికి పెళ్లి నీతో అయినా ఒకటే, ఆ దీపక్తో అయినా ఒకటే అంది. ఒకటే ఎలా అవుతుంది? నేను దేదీప్యను ప్రేమించిన వాణ్ణి. ఆమెకు నా దగ్గర దొరికినంత సుఖం సంతోషం అతని దగ్గర దొరుకుతుందా? నేను చూసుకున్నంత ఇంట్రెస్ట్గా జాగ్రత్తగా అతను చూసుకుంటాడా అన్నాడు. ఇంకా ఎక్కువగా చూసుకుంటాడు. ప్రేమించే క్వాలిటీ నీ ఒక్కళ్ళలోనే ఉందనుకుంటున్నావా అంది కావ్య. కావాలనే లక్ష్య అన్వేష్ తననిష్టపట్టం లేదన్న కోపం ఆమెకు బాగా ఉంది. అది ఇప్పుడు తీర్చుకుంది. లక్ష్య అన్వేష్ తట్టుకోలేకపోయాడు. దేదీప్యను నా అంత గొప్పగా ఎవరూ ప్రేమించలేరు. ప్రేమించిన వాళ్ళ ప్రేమ నా అంత గొప్పగా ఉండదు. అసలు నా ప్రేమకు ఉండే రేంజ్ వేరు అన్నాడు. ప్రేమకు రేంజ్ కూడా ఉంటుందా ఆశ్చర్యపోతూ అంది. ఎందుకుండదు కావ్య, నిన్నెవరైనా ప్రేమించారా? పోనీ నువ్వెవరైనా ప్రేమించావా అన్నాడు. ఇదే మంచి అవకాశం. తను అతన్ని ప్రేమించిన విషయం మెల్లగా చెప్పాలనుకుంది. బావుండదేమోనని చెప్పలేకపోయింది. ఈ మొహమాటమే కొన్నిసార్లు మనిషికి మనిషికి మధ్యన అగాధాలను సృష్టిస్తుంది అనుకుంది. నన్నెవరూ ప్రేమించలేదు అన్వేష్, నేను ప్రేమించాలనుకున్న వాళ్ళు నన్ను పట్టించుకోవటం లేదు అని మాత్రం బాధగా అంది. కనీసం ఈ మాత్రమైనా చెప్తే చాలనుకుంది.
చూసావా, నువ్వు ప్రేమించడం గొప్ప కాదు, నిన్ను ప్రేమించడం గొప్ప. ప్రేమ అనేది మనం కావాలనుకుంటే దొరికేది కాదు, వద్దనుకుంటే పోయేది కాదు. అది హృదయ సాగరంలో పొంగి ప్రవహించే అనంత ప్రవాహం అన్నాడు. ఏం ప్రవాహం అన్వేష్, నువ్వు చెప్పే ఈ హృదయ ప్రవాహాలు మనుషుల్ని సంతోషంలో ముంచినంతసేపు ముంచి తర్వాత మునిగిపోయేలా చేస్తాయి. ఈదే వాళ్ళు ఈదుతున్నారు, మునిగే వాళ్ళు మునుగుతున్నారు. నాకైతే ఈ బాధలు ఏమీ లేవు దేవుడా, దానికి సంతోషం అంది. బాధలు లేని సంతోషం కూడా ఓ సంతోషమేనా కావ్య అన్నాడు లక్ష్య అన్వేష్. బాధపడే ఓపిక లేనప్పుడు ఆ సంతోషాన్ని వదిలేసుకోవటమే బెటర్. అలాగే జారిపోయిన వస్తువు గురించి కూడా ఆలోచిస్తూ కూర్చోవటం కూడా మంచిది కాదు. ముఖ్యంగా పెళ్ళైన అమ్మాయి గురించి అసలు ఆలోచించకూడదు అంది. ఏమిటి ఆలోచించకూడదా? నా ఆలోచనల్లో దేదీప్య లేకుండానా? ఇంపాసిబుల్ అన్నాడు లక్ష్య అన్వేష్. లేకుండా ఎందుకు ఉండాలి, ఉంచుకుని రీసెర్చ్ చేయమరి అంది కావ్య. వ్యంగ్యమా లేక జోకా అన్నాడు లక్ష్య అన్వేష్. అవేం కాదన్వేష్, నీకు ప్రేమ తప్ప మరో ప్రాబ్లం లేదు. మాలాంటి వాళ్లకు ప్రేమ గురించి ఆలోచించే అంత పీస్ ఆఫ్ మైండ్ ఉండదు. ఎందుకంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్. ఈ మధ్యనే మా నాన్నగారికి బైపాస్ సర్జరీ జరిగింది. ఇప్పటికే అప్పులు చాలా ఉన్నాయి. దానివల్లే నా చదువు ఆగిపోయింది అంది కావ్య. కావ్య మాటలకు కదిలిపోయాడు లక్ష్య అన్వేష్. మరి ఇన్ని రోజులు నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదు అన్నాడు లక్ష్య అన్వేష్. అతని స్వరం కాస్త సీరియస్గా బాధగా మారింది. ఆమె గురించి ఏమీ చెప్పకుండా తనను పరాయివాడిగా భావించటం లక్ష్య అన్వేష్కి నచ్చలేదు. కాల్ చేసినప్పుడల్లా దేదీప్య గురించి మాట్లాడటమో వినటమో తప్ప నాకంత టైం ఎక్కడిచ్చావు అన్వేష్? చదువు గురించి వదిలి చేతనైతే డిగ్రీ బేస్ మీద నాకేదైనా జాబ్ వచ్చేలా చూడగలవా అంది కావ్య. తప్పకుండా కావ్య, కొద్ది రోజులు ఓపిక పట్టు. నా ఎంబీఏ పూర్తయ్యాక నేనే ఒక ఇండస్ట్రీ పెట్టాలనుకుంటున్నాను. అందులో నీకు తప్పకుండా జాబ్ ఇస్తాను అన్నాడు. కావ్య కోసం ఏదైనా చేయాలనుంది లక్ష్య అన్వేష్కి. కానీ ఎవరినైనా ఆర్థికపరమైన బాధల నుంచి దూరం చేయాలంటే ఒక గంటలో ఒక రోజులో అయ్యే పని కాదుగా. దాహంగా ఉంది అంటే బావి తవ్వుతాను ఆగు అన్నట్టుంది నువ్వు చెప్పేది. ప్రస్తుతం ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగాలేదు, నాకిప్పుడు జాబ్ అవసరం అన్వేష్ అంది కాస్త కావ్య దీనంగా. కావ్య మాటలు వింటూ ఉంటే జాలిగా ఉంది లక్ష్య అన్వేష్కి. It's okay Kavya, నీకు జాబ్ రావటం కోసం నేను ట్రై చేస్తాను అన్నాడు. Thank you అంది కావ్య. కాల్ కట్ చేశాడు లక్ష్య అన్వేష్. ఇక వరంగల్ నుంచి విజయవాడ వెళ్ళాక ఆ ట్రైన్ దిగారు. వేరే ట్రైన్ ఎక్కి వైజాగ్ వెళ్ళారు దేదీప్య దీపక్. ట్రైన్ దిగుతున్నప్పుడు దీపక్ అడుగులు అడుగేస్తూ కొత్త పెళ్లి కూతుర్ల ఉల్లాసంగా దిగుతున్న దేదీప్యలో అనంతమైన ఆశలు, కోటి కోరికలు, మనసులో తుళ్ళింత, మనసు లోతుల్లో పులకింత. ట్రైన్ దిగాక ఆటో ఎక్కుతుంటే దీపక్కే దీపక్కి ప్రపంచం అన్నట్టుగా, దీపక్కే సర్వస్వం అన్నట్టుగా థ్రిల్లింగ్గా ఉంది. తొలిసారి కాపురానికి వెళ్తున్నప్పుడు ఏ అమ్మాయికైనా ఇలాగే ఉంటుందేమో. ముందుగా ఆటో దిగిన దేదీప్య ఎదురుగా కనిపిస్తున్న రెండంతస్తుల భవనం వైపు అడుగులు వేస్తూ గేటు దగ్గరకు వచ్చింది.
సంతోషంగా ఆ భవనాన్ని చూస్తూ ఇక ముందు నేనుండబోయేది ఈ ఇంట్లోనేనా, ఎంత బాగుంది ఈ ఇల్లు అని అనుకుంది మనసులో. అన్నయ్య ఫ్రెండ్ ఎవరో కానీ దీపక్ గురించి చెప్పి తనకు చాలా మంచి సంబంధాన్ని చూశాడు. లాంగ్ జర్నీ కావడంతో బాబుకి ఇబ్బంది అవుతుందని వదిన కంపెనీలో వర్క్ ఉండడంతో వీలు కాక అన్నయ్య తన వెంట రాలేదు. కానీ వచ్చి ఉంటే తన అదృష్టానికి చాలా ఆనందపడేవాళ్ళు అనుకుంటూ గేటుపై చేయి వేయబోయింది. ఆటో అతనితో ఒకటికి రెండుసార్లు బేరవాడి డబ్బులిచ్చి ఇటు తిరిగిన దీపక్ దేదీప్యం చూడగానే ఉలిక్కిపడ్డాడు. దేదీప్య, ఆ ఇల్లు కాదు, ఇదిగో ఈ ఇల్లు మనది, ఇటురా అన్నాడు. ఆ ఇంటి వైపు చూసింది దేదీప్య. రెండంతస్తుల భవనం పక్కన ఏనుగు పక్కన ఎలకలాగా ఉంది ఇల్లు. ఆ ఇంటి పక్కన మురికి కాలవ, ముళ్ళ చెట్లు, దానిని ఆనుకుని చిన్న చిన్న పెంకుటిల్లు ఉన్నాయి. అక్కడికక్కడ మున్సిపాలిటీ వాళ్ళ నీటి పంపులు, నీళ్ల కోసం వాటి ముందు బారులు తీరిన ఆడవాళ్లు. రేపొద్దున తను కూడా అలాగే నిలబడాలా అని నిశ్చేష్ట అయింది దేదీప్య. ఈ వాతావరణం ముందుగా అన్నయ్య చూసుంటే తనను దీపక్కిచ్చి పెళ్లి చేసేవాడేనా? దీపక్ వైజాగ్లో ఉంటున్నాడు, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాడు. భార్యను గడప దాటనీయకుండా తిండి పెట్టి పోషించుకుంటాడని మాత్రమే అన్నయ్యకి తెలుసు. ఆ విషయమే తనతో చెప్పాడు. వాళ్ళది వైజాగ్కి దూరంగా ఉండే ఒక పల్లెటూరు అని కూడా చెప్పాడు. అంతకన్నా ఏం తెలియాలి? అయినా ఈ రోజుల్లో అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి ఉంటున్న ఇల్లు చూసి ఎవరు చేస్తున్నారు పెళ్ళిళ్ళు? ఫ్రెండ్స్ చెప్పారనో తెలిసిన వాళ్ళనో మ్యారేజీ బ్యూరోలతో మాట్లాడో పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు. పెళ్ళి కూడా అప్పటికప్పుడు ఆర్డర్లు ఇచ్చి వేస్తున్నారు. పెళ్లి మీద మనసు పెట్టి రోజులు రోజులు శ్రమించి చేసేంత టైం కూడా ఎవరికి ఉండట్లేదు. ఇందులో అన్నయ్య తప్పేం లేదు, అసలే ఆయన అమెరికా వెళ్ళే టెన్షన్లో ఉన్నాడు అనుకుంది. దేదీప్య, మళ్ళీ ఆలోచనలో పడ్డావా కర్మ అనుకుంటూ ఆమెకు దగ్గరగా వెళ్ళి మెల్లగా భుజం తట్టాడు. ఒక్క క్షణం దీపక్ మొహంలోకి చూసి మన లోకంలోకి వచ్చిన దానిలా అతని వెంట కదిలింది. దీపక్ వాళ్ళింటి పక్కనుండే రెండు అంతస్తుల భవనంలో రాజశేఖరం, యశోధర ఉంటారు. యశోధర ఎంత సౌమ్యురాలో రాజశేఖరం అంత గంభీరమైన వ్యక్తి. మరుసటి రోజే దేదీప్యను యశోధరకు పరిచయం చేశాడు దీపక్. అతి తక్కువ టైంలోనే దేదీప్య యశోధరకు బాగా దగ్గరైంది. అది ఎలాంటి దగ్గరతనం అంటే, యశోధర ఎక్కడికైనా వెళ్ళాలన్నా, కొత్త రకం వంట చేయాలన్నా, ఒంట్లో నలతగా ఉన్నా వెంటనే దేదీప్యను పిలిచేంత దగ్గరతనం. దేదీప్య కూడా యశోధరతో గడపటం ఇష్టంగా మారింది. ఆమె పిలుపు కోసం ఎదురు చూస్తూ అప్పుడప్పుడు కిటికీ వైపు చూస్తూ ఉంటుంది. యశోధర ఎప్పుడు పిలిచినా కిటికీలోంచే పిలుస్తుంది. ఆ భవనానికి ఉత్తరం వైపునున్న కిటికీలోంచి దేదీప్య ఉండే ఇల్లు పరిసరాలు స్పష్టంగా కనిపిస్తాయి. యశోధర దేదీప్యకు కారు డ్రైవింగ్ కూడా నేర్పింది. ఇప్పుడు యశోధరతో ఎప్పుడు బయటికి వెళ్ళినా దేదీప్య డ్రైవ్ చేస్తోంది. సూపర్ మార్కెట్కి వెళ్ళి ఇంట్లోకి అవసరమైన సరుకుల్ని తెచ్చింది దేదీప్య. ఆఫీస్ నుంచి ఇంటికొచ్చిన దీపక్ టీవీ చూస్తుంటే ఆమె వంటింట్లో కూర్చుని తెచ్చిన సరుకుల్ని డబ్బాలో నింపుకుంటోంది. తెచ్చిన వాటికి లెక్క చూపించమని అప్పటికే రెండుసార్లు అడిగి మళ్ళీ గుర్తు చేశాడు దీపక్. అతని తొందర ఏమిటో దేదీప్యకు అర్థం కాల. అసలే ఆ వంట ఇంట్లో గాలి లేక దేదీప్యకు చెమటలు పోస్తున్నాయి. పమిట చెంగుతో తుడుచుకుంటూ, తెల్ల కాగితంపై సరుకుల లిస్టు వాటి రేట్లు రాసిచ్చింది దేదీప్య. ఆ లిస్టు చూడక పూర్తిగా చూడకముందే డబ్బులు ఏమైనా మిగిలాయా అన్నాడు. మిగల్లేదండి, మీరిచ్చిన డబ్బులు సరిపోలేదు, తేవలసిన సరుకులు ఇంకా ఉన్నాయి, తర్వాత తెస్తాను అంది. అతని గుండెలో కొత్త రకం బాంబు పేలినట్టయింది. నువ్వు సరుకులకు వెళ్ళినప్పుడే ఇన్ని డబ్బులు అవుతున్నాయి, నేనైతే అవసరమైతేనే తెస్తాను అన్నాడు లోపల చిరాకు చిరాకు పడుతూ. నేను మాత్రం అవసరం లేనివి ఏం తెచ్చాను అంది. కూల్ డ్రింక్ అని రాసుంది ఇక్కడ, నేనే త్రాగాను, దాహంగా ఉంటే తాగాలనిపించింది. ఎంత త్రాగాలనిపిస్తే మాత్రం త్రాగేయటమేనా, ఇంటికొచ్చి మంచినీళ్ళు తాగితే సరిపోయేదానికి ఇన్ని డబ్బులు పెట్టాలా అన్నాడు. అతను చెప్పేదానికి తను చేసిన దానికి ఏది సబబుగా ఉందో తెలుసుకోలేక నోట మాట రాలేదు. తేల్చుకోలేక దేదీప్యకి. ఆటో ఛార్జర్ రాసుంది, ఆటోలో ఇచ్చావా? ఏమంత దూరం ఉందని ఆటోలో రావటానికి అన్నాడు కనుబొమ్మలు ముడిచి. పోయినసారి నడిచే వచ్చాను, సంచి బరువుగా అనిపించి ఆ రోజంతా చేయి నొప్పి పుట్టింది అంది దేదీప్య. పూలు తెచ్చుకున్నావా అడిగాడు. పూలు అని రాసుంటే అది చూసి, మీరు ఎలాగూ తేరు, కనీసం నేను బయటికి వెళ్ళినప్పుడైనా తెచ్చుకోవాలనిపించింది, మల్లెపూలంటే నాకు చాలా ఇష్టం అంది. పెళ్లికి ముందు పెట్టుకున్నదే, ఆ తర్వాత పెట్టుకోలేదు. ఎప్పుడైనా అన్నయ్య దగ్గరికి వెళ్తానంటే ఒప్పుకోడు, ఇక్కడ నా అవసరాలకి ఫుడ్కి ఇబ్బంది అవుతుంది కదా అంటాడు. ఊరికే తిరుగుతుంటే బస్ ఛార్జెస్ ఏమైనా తక్కువ ఉన్నాయా అంటాడు. ఇక ఓ గంట అయితే వాడిపోయే పూలకి ఇన్ని డబ్బులు పెట్టాలా అన్నాడు. వాడిపోతాయని పువ్వులు ఎవరు కొనరా అంది ఆశ్చర్యపోతూ. అయినా భార్య కూల్ డ్రింక్ తాగితే ఆటోలో వస్తే పూలు కొంటే ఏ భర్త అయినా ఇలాగే అడుగుతాడా? భయం లేకపోతే ఇలాగే ఉంటుంది. బయట ఆడవాళ్ళు చూడు ఎంత ఎదిగిపోతున్నారో, చూసి రమ్మంటే అవతల వాళ్ళని తన్నొస్తున్నారు. నువ్వేమో అయిన దానికి కాని దానికి ఒళ్ళు తెలియకుండా ఖర్చులు పెడుతూ డబ్బంతా తగలేస్తున్నావు అన్నాడు. ఎదగడం అంటే అవసరాలను చంపుకోవటం కాదు, ఆదాయాన్ని పెంచుకోవటం అంది దేదీప్య. నీతో వాదించడం కన్నా ఇంకోసారి నీ చేతికి డబ్బులు ఇవ్వకపోతే సరి, ఆ సరుకులు ఏవో ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు నేనే తెస్తాలే అన్నాడు దీపక్. అతను తిట్టలేదు, కొట్టలేదు, బాధపడేలా ఏడుపొచ్చేలా మాట్లాడటంలా చాలా కూల్గా అంటున్నాడు. కానీ ఏదో ఫీలింగ్తో దేదీప్య తల పగిలిపోయేలా ఉంది. ఆ క్షణం నుంచి దేదీప్య చేతికి డబ్బులు ఇవ్వటం మానేశాడు. ఓ ఫోన్ కాల్ చేద్దామన్నా దేదీప్య దగ్గర డబ్బులు లేవు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.